మీలో ఎంతమంది పక్క వాళ్ళ కుటుంబాల గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు? మీలో ఎంతమంది ఊర్లో వాళ్ళను గుచ్చి వీళ్ళను గుచ్చి ముచ్చట్లాడుతూ ఉంటారు? దేవుడు మీకు విరోధి. వారిని గూర్చి వీరిని గూర్చి మాట్లాడే నోటికి దేవుడు విరోధి. నీ కంట్లో ఉన్న దూలము నెంచక ఎదుటివాని కంట్లో ఉన్న నలుసును చూస్తున్నావు చూసావు, దేవుడు నీకు విరోధి. దేవునికి నచ్చనివన్నీ మాట్లాడతావు, దేవునికి నచ్చనివన్నీ చేస్తావు. పైగా ఏమంటావు తెలుసా? దేవుడు నా ప్రార్థన వినట్లేదు, నేను ఎంతో చేస్తున్నాను, నాకు కావలసింది దొరకట్లేదు, నేను అనుకున్నంత ఎదగలేదు, నేను అడిగినంత ఆశీర్వదించబడలేదు. నీ మనస్సాక్షిని వాడొకసారి. నువ్వు అనుకున్నంత ఎందుకు ఆశీర్వదించబడట్లేదు? ఎందుకని దేవుడు అనుకున్నంతగా నువ్వు ఎందుకు ఎదగలేకపోతున్నావు? నీ నోరే దానికి కారణం. అవును, బయట నుండి లోపలికి పోయేది కాదంట, లోపటి నుంచి బయటకు వచ్చేదే నిన్ను అపవిత్రపరుస్తుందంట.